Bigg Boss Telugu 9 ఇప్పుడు పూర్తిగా క్లైమాక్స్ దశలోకి ప్రవేశించింది. షో ముగింపు దగ్గరకు వస్తున్న కొద్దీ ఉత్కంఠ మరింత పెరుగుతోంది. ప్రేక్షకులు ఎవరు గ్రాండ్ ఫినాలేలోకి అడుగు పెడతారో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. హౌస్ లో టికెట్ టు ఫినాలే కోసం జరుగుతున్న పోటీ ప్రస్తుతం హౌస్ మేట్స్ మధ్య ఘర్షణాత్మక స్థాయికి చేరింది. గత 2 రోజులుగా వరుస టాస్క్లు నడుస్తుండగా కేవలం టాస్క్ పనితీరే కాదు, ప్రతి హౌస్ మేట్ ప్రవర్తన కూడా ఈ దశలో కీలక ప్రమాణంగా బిగ్ బాస్ తీసుకుంటున్నారు. ఇప్పటికే రేసు నుంచి సుమన్, సంజన, తనూజ, డిమాండ్ అవుట్ కావడంతో మిగిలిన నలుగురు ఇమాన్యుయల్, కళ్యాణ్, రీతు చౌదరి మరియు భరణి మధ్య పోటీ మరింత హీట్ అయింది. ఇందులో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నది రీతు చౌదరి. షో ప్రారంభం నుండి సైలెంట్ గా ఉన్న రీతు చివరి దశకు రాగానే లేడీ సింగంలా టాస్కుల్లో దుమ్ము రేపుతోంది. వరుసగా కళ్యాణ్, ఇమాన్యుయల్ ను ఓడించి తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ ముందుకు సాగుతోంది. ఈ టికెట్ టు ఫినాలే రేస్ లో రీతు ఇప్పుడు ఒక అడుగు దూరంలోనే ఉందని చెప్పాలి. తాజాగా విడుదలైన ప్రోమోలో రీతు, భరణి మధ్య జరిగిన రింగ్ మాస్టర్ టాస్క్ హైలైట్ గా నిలిచింది. గార్డెన్ ఏరియాలో ఒక పెద్ద చెత్త కుప్ప ఏర్పాటు చేసి అందులోని దాగి ఉన్న 3 ట్రయాంగిల్స్, 3 స్క్వేర్స్, 3 సర్కిల్ ను వరుసగా సెట్ చేసి అనంతరం ఒక రింగ్ ను పోల్ పై హ్యాంగ్ అయ్యేలా విసిరాలని బిగ్ బాస్ టాస్క్ ఇచ్చాడు. ఈ టాస్క్ టెక్నికల్, ఫిజికల్, లాజికల్ 3 తరాల స్కిల్స్ ను పరీక్షించే విధంగా ఉండడంతో ఇద్దరు పోటీదారులు కూడా పూర్తి సీరియస్ గా ఇందులో నిమగ్నమయ్యారు. రీతు, డిమాండ్ పవన్, ఇమాన్, భరణికి తనూజ బిగ్గరంగా ప్రోత్సాహం అందించింది. ఇద్దరు పోటాపోటీగా టాస్క్ ఆడుతూ ఒక్కొక్కరు ఏమాత్రమూ తగ్గకుండా కృషి చేశారు. అయితే ప్రోమోలో కనిపిస్తున్న దాని ప్రకారం రీతు ఈ టాస్క్ ను ముందుగా పూర్తి చేసినట్టు తెలుస్తోంది. కానీ ఇక్కడే ట్విస్ట్ వచ్చింది. రీతు పెట్టిన ఆకారాల్లో ఒకటి నిజానికి ట్రయాంగిల్ కాదని తనూజ అభ్యంతరం చెప్పడంతో వాదన మొదలైంది. దీనికి భరణి కూడా తోడై రీతు టాస్క్ ను సరిగ్గా ఫాలో కాలేదని సంచాలక్గా ఉన్న సంజనను ప్రశ్నించాడు. రీతు, భరణి, తనూజ మధ్య జరిగిన ఈ మాటల తూటాలు ప్రోమోలో మంచి డ్రామాను సృష్టించాయి. హౌస్ లో ఈ తరహా ఆర్గ్యుమెంట్స్ చాలా కామన్ అయినప్పటికీ ఇది ఫినాలే టికెట్ కు సంబంధించిన టాస్క్ కావడం వల్ల ప్రతి ఒక్కరూ తీవ్రంగా ప్రతిస్పందిస్తున్నారు. రీతు టాస్క్ సరిగ్గా పూర్తి చేసిందా లేక భరణి చెప్పినట్లు తప్పు చేసిందా అన్నది నేటి ఎపిసోడ్ లోనే స్పష్టమవుతోంది. రీతు గెలిస్తే టికెట్ టు ఫినాలేలో ఆమె అడుగు పెడతారని అభిమానులు నమ్ముతున్నారు. అయితే టఫ్ కాంపిటేటర్ కావడంతో చివరి నిర్ణయం ఏ దిశలోకి వెళ్తుందో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్ లో రీతు చౌదరి గ్రోత్ కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మొదట్లో కాంట్రిబ్యూషన్ తక్కువగా ఉందని విమర్శలు వచ్చిన చివరి వారంలో టాస్క్లలో ఆమె పర్ఫార్మెన్స్ అభిమానులను ఆశ్చర్యపరిచింది. హౌస్ లోని ఇతర కంటెస్టెంట్స్ కూడా ఇప్పుడు ఆమెను సీరియస్ కాంపిటేటర్ గా పరిగణిస్తున్నారు. మరోవైపు భరణి కూడా తన హాస్యం, టాస్కులలో కట్టుదిట్టమైన ఆడతనం వల్ల ప్రేక్షకాదరణ పొందుతున్నాడు. ఈ ఇద్దరి మధ్య పోటీ ఇంతగా హీట్ అవడంతో ఎవరూ ఊహించని విధంగా టికెట్ టు ఫినాలే రేస్ మరింత ఉత్కంఠకు చేరింది. నేటి ఎపిసోడ్ ఇది క్లియర్ చేస్తుంది. రీతు లేడీ సింగంలా ఫినాలే టికెట్ కొట్టేస్తుందా, లేక భరణి ట్విస్ట్ ఇచ్చాడా? బిగ్ బాస్ అభిమానులు అందరూ దీనికోసం ఎదురు చూస్తున్నారు.